ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్, ఈ విద్యా సంవత్సరం నుంచే అడ్మిషన్లకు సన్నాహాలు. ఏడేళ్ల సుదీర్ఘ విరామం తర్వాత ఈ విద్యా సంవత్సరం నుంచి పునర్ప్రారంభానికి సిద్ధం చేస్తున్నట్లు శాసనసభ్యులు బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి తెలిపారు. మాజీ మంత్రి బొజ్జల గోపాలకృష్ణారెడ్డి మానస పుత్రికగా ప్రసిద్ధి చెందిన స్కిట్ ఇంజనీరింగ్ కళాశాల 2009 వరకు ఎంతో సమర్థవంతంగా సాగింది. మాజీ మంత్రి బొజ్జల గోపాలకృష్ణారెడ్డి మానస పుత్రికగా ప్రసిద్ధి చెందిన స్కిట్ ఇంజనీరింగ్ కళాశాల 2009 వరకు ఎంతో సమర్థవంతంగా సాగింది. రాష్ట్రంలో కార్పొరేట్ ఇంజనీరింగ్ కళాశాల హవా రాకముందు నెంబర్ 1గా వెలిగిన కళాశాలల్లో చదివిన విద్యార్థులు ఉన్నత స్థానాలలో స్థిరపడ్డారు. ఈ కళాశాలకి ఉన్నవి సదుపాయాలు మరే ప్రైవేటు కళాశాలల్లో లేవు. అద్భుతమైన ల్యాబ్లు, గ్రంథాలయ భవనాలు ఏర్పరచుకున్నారు. కానీ 2009 తర్వాత కళాశాలలో పనిచేసే ఉద్యోగుల మధ్య సమన్వయ లోపం, జవాబుదారీతనం లేకపోవడంతో పరిపాలన అధ్వాన్నంగా మారింది. 2019కి మూతపడింది. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత గెలిచిన ఎమ్మెల్యే వెంకట సుధీర్ రెడ్డి పట్టుబట్టి విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ ను పలుమార్లు జోగిరలా వెంటపడి పునర్ప్రారంభానికి అనుమతి సాధించారు. పరిపాలన గాడిలో విద్యాసంస్థలకు చేయూత. శ్రీకాళహస్తి నియోజకవర్గంలో పాలనను గాడిలో పెడుతూ మూతపడ్డ విద్యాసంస్థలను తెరవడం, అలాగే ఖాయిలా పడ్డ ప్రభుత్వానికి సదుపాయాలు చికిత్స జరపడానికి చర్యలు తీసుకుంటున్నట్లు ఆయన వివరించారు. పంచాయతీరాజ్ అతిథి గృహంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ శ్రీకాళహస్తిలో 1999లో తన తండ్రి బొజ్జల గోపాలకృష్ణారెడ్డి నియోజకవర్గంలో నిరుపేదలకు అందుబాటులో సాంకేతిక విద్యను అందించేందుకు దేవాదాయ శాఖ పరిధిలో స్కిట్ ఇంజనీరింగ్ కళాశాలను ఏర్పాటు చేశారని తెలిపారు. అయితే 2019 నుంచి ఈ కళాశాల పర్యవేక్షణ కొరవడిందని, మూతపడిందని అన్నారు. తాను ఎన్నికల సమయంలో పునర్ప్రారంభానికి భరోసా ఇచ్చానని తెలిపారు. ఈ మేరకు పలుమార్లు విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ తోనూ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు దృష్టికి తీసుకువెళ్లామని, అనంతరం 2 ఏళ్ల పాటు దేవస్థానం ఆర్థిక సహాయం, శ్రీకాళహస్తి దేవస్థానంకు అనుబంధంగా నిర్వహించే స్కిట్ ఇంజనీరింగ్ కళాశాలను పునర్ప్రారంభించేందుకు 2 ఏళ్ల పాటు దేవస్థానం ఆర్థిక సహాయం చేయడానికి ప్రత్యేక కమిటీ మే 4వ తేదీ సమావేశమై నిర్ణయం తీసుకోనున్నట్లు తెలిపారు.
ఈ స్కిట్ కాలేజ్ అనేది నాన్నగారి కల, నా కల. తప్పకుండా వచ్చే రోజుల్లో ఆ స్కిట్ కాలేజ్ అనేది మళ్ళా తెరవబోతున్నాం అని చెప్పి, అతి త్వరలో తెరవబోతుందని చెప్పి.